అమరావతి మహిళలపై చేసిన నీచమైన వ్యాఖ్యలను వ్యతిరేకిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు నిరసన వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో శ్రీకాళహస్తిలోనూ మహిళలు నిరసన వ్యక్తం చేశారు. మహిళలను నీచంగా మాట్లాడిన వారు మహిళలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ ఆందోళనలతో కదం తొక్కారు. మహిళల మనోభావాలు కాపాడాలంటూ శ్రీకాళహస్తిలోని తెలుగుదేశం పార్టీ మహిళలు నాలుగుమాడు వీధుల్లో భారీ ర్యాలీ నిర్వహించారు. దీనికి బాధ్యులను అరెస్టు చేసే వరకు న్యాయ పోరాటాలు కొనసాగిస్తామంటూ ఈ సందర్భంగా వారు హెచ్చరించారు.
ఈ రోజు మహిళలందరినీ కించపరిచినందుకు కాళహస్తి మహిళలందరూ ఈ రోజు చాలా బాధాకరంగా కృష్ణరాజును వెంటనే అరెస్ట్ చేయాలని నినాదాలు చేస్తున్నారు. ఈ రోజు వాళ్ళని అడుగుతున్న ఒకే క్వశ్చన్, ఈ 5 సంవత్సరాలు అమరావతి దగ్గర ప్యాలెస్ కట్టుకోండి అయినా అందరినీ ఇదే పని చేయించాడా అని మేము క్వశ్చన్ చేస్తున్నాం. మహిళలందరి తరపున నేను అడుగుతున్నాను. ఇంకొక విషయం ఏంటంటే, ఆమె భారతీరెడ్డి గారు కూడా ఆమె ఒక ఆడ మనిషే కదా, ఈ విధంగా చేయడం అన్యాయం కదా, కనీసం చెప్పాలి కదా మీడియాకి అని అనేది మేము తెలియజేస్తున్నాం. ఇంకొక విషయం ఏంటంటే, ఇంత మంది మహిళలను కించపరిచిన ఆ కృష్ణరాజుని వెంటనే అరెస్ట్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మేము ర్యాలీ చేస్తూనే ఉంటాం. ఆయన అరెస్ట్ చేసే వరకు మేము ర్యాలీ చేస్తూనే ఉంటాం.
నమస్కరిస్తూ విన్నవించుకుంటున్నాం. అయ్యా, ఒక జర్నలిస్టుగా ఉండి, ఒక విశ్లేషకుడుగా ఉండి నువ్వు సాక్షి పేపర్ మీడియాలో కొమ్మినేని శ్రీనివాసరావు గారు డిబేట్కి పిలిచాడు. మీరేంటంటే కృష్ణరాజు గారు, మీరు అమరావతి చుట్టూ ఉండేటువంటి మహిళలు వేశ్యలు అంటున్నారు. మీది ఏ ఊరు, ఎక్కడ వాళ్ళు, ఏమిటి? మీ ఇంట్లో కూడా లేడీస్ అనే వాళ్ళు ఉన్నారు. మీ తల్లి ఉంది, మీ భార్య ఉంది, మీ కూతుళ్ళు ఉన్నారో లేదో తెలియదు నాకు. బట్ ఏంటంటే అందరూ వేశ్యలేనా? వేశ్యలకు జన్మించారా మీరంతాను? మేము అడుగుతున్నాం. ప్రతి ఒక్కరు మహిళలు కూడా మీరు అడిగినటువంటి మాటల్ని మీడియాలో చూసి చాలా బాధపడుతున్నారు. ప్రతి ఒక్క మహిళ కూడా ఈ విధంగా స్పందించి ముందుకొచ్చి మిమ్మల్ని అరెస్ట్ చేయాలని కోరుకుంటున్నాం మేము. భారతీ రెడ్డి గారు ఎక్కడున్నారండి మీరు? ఏంటి మీరే కదా సాక్షి యాజమాన్యం మీదే, మీ యొక్క ఛానల్లోనే కూర్చొని వాళ్ళు డిబేట్ పెట్టారు శ్రీనివాసరావు గారు మరియు కృష్ణరాజు గారు. మీరు ఎందుకు స్పందించలేదండి? మీకు అవమానం అనిపించలేదా? మీరు కూడా ఒక ఆంధ్రప్రదేశ్ మహిళే కదా, మీరు కూడాను, మీకెందుకు అవమానం అనిపించడం లేదు? ఇలాంటివి ప్రోత్సహిస్తే మీ యొక్క సాక్షి మీడియా డెవలప్ అవుతుంది అనుకుంటున్నారా? రేపు మహిళలు మీకేమన్నా అండదండలు ఉంటాయనుకుంటున్నారా? అర్థం కావడం లేదు. దయచేసి మీరు ముందుకొచ్చి భారతీ రెడ్డి గారిని కూడా కోరుకుంటున్నాం, మీరు క్షమాపణ చెప్పాలి. ఏపీ మహిళలందరికీ కూడా క్షమాపణ చెప్పాలని మేము ఇందు మూలకంగా మేము కోరుకుంటున్నాం, చేస్తున్నాం. అమరావతి రైతులు ఎంతో పొలాలు, వాళ్ళ యొక్క పొలాలు ఇచ్చేసి వాళ్ళు కొట్టించుకొని వాళ్ళు ఈడ్చేసి తన్నినప్పుడు కూడా మీరు ఎవరు ఈ విధంగా మాట్లాడలేరు. ఈ రోజు ఏంటంటే మహిళల్ని వేశ్యలనని సంబోధించడం మాకు చాలా బాధాకరంగా ఉంది. ఆంధ్రప్రదేశ్ చాలా బాధపడుతుంది ఈ విషయంలో. కృష్ణరాజు గారిని ఎక్కడున్నా కూడా అరెస్ట్ చేయాలని మేము కోరుకుంటున్నాం, మేము విన్నవించుకుంటున్నాం కూడా ఈ గవర్నమెంట్ కి. Very happy.